వరంగల్ జిల్లా నర్సంపేట మండలంలో రైతులు యూరియా కొరత కారణంగా ఇబ్బందులు పడుతున్న సమయంలో వ్యవసాయ అధికారులు పర్యవేక్షణలో సరఫరా ప్రక్రియ నిర్వహించి రైతులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నారు. పోలీస్ అధికారులు పరిస్థితులపై కఠిన చర్యలు తీసుకుంటూ సమస్యలు తలెత్తకుండా శాంతియుత వాతావరణాన్ని కల్పిస్తున్నారు. రైతులకు సహాయం చేయడానికి వ్యవసాయ అధికారులు మరియు పోలీసులు కలిసి ఫీల్డ్ మేనేజ్మెంట్లో వ్యవహరిస్తున్నారు. యూరియా సరఫరా పునఃప్రారంభం కోసం ప్రభుత్వం చర్యలు చేపడుతున్నప్పటికీ వ్యవసాయ, పోలీస్ అధికారుల పర్యవేక్షణలో వివాదాలు, సమస్యలు తలెత్తకుండా పరిస్థితులపై నియంత్రణ కొనసాగుతోంది. రైతుల సమస్యలకు నివారణ అందించడానికి అధికారులు వ్యవస్థితంగా పనిచేస్తున్నారు.
రైతులకు యూరియా కోసానికి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ రైతులను అవసరాలను దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ అదనంగా కూడా యూరియా బస్తాలు తెప్పించి రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాను.